Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా నిన్ను తలగా నియమించును. ఈరోజు దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన యొక్క జీవితంలో అనుగ్రహిస్తున్నారు. ఆయన మనల్ని తలగా నియమిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఉన్నతమైన శ్రేష్టమైన స్థితిని కలుగు చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన వాగ్దానం చేస్తే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. ఎవరైతే ఆయన మాట శ్రద్ధగా విని ఆయనను అనుసరించి జీవిస్తారో వారిని దేవుడు తలగా నియమిస్తాడు. గొర్రెలు కాచుకుంటున్న దావీదును ఒక రాజుగా చేసిన దేవుడు, యోసేపును గొప్ప అధికారి కింద చేసిన దేవుడు, అబ్రహాము దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయనను అనుసరించడం ద్వారా అనేకులకు ఆశీర్వాదంగా చేసిన దేవుడు మీ జీవితాన్ని కూడా ఆశీర్వాదభరితమైన జీవితంగా చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. కనుక ఆయన మాట శ్రద్ధగా విని ఆయనను అనుసరించే వారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే ఆ శ్రేష్టమైన మేలులు ఆశీర్వాదాలు పొందుకుని గొప్ప ఉన్నతమైన శ్రేష్టమైన స్థితిని దేవుని ద్వారా పొందుకొని మీ యొక్క జీవితంలో దేవునికి సాక్షులుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఫలింపచేసి వర్ధిలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీవు మమ్మల్ని తలగా నియమిస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఎవరైతే నీ మాట శ్రద్ధగా వింటున్నారో, నిన్ను అనుసరిస్తున్నారో వారిని దేవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే హెచ్చిస్తానని చెప్పి దేవా తలగా ఉంచుతానని చెప్పి ఈరోజు అనుగ్రహించిన వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చండి. ఎవరైతే బలహీన పరిస్థితులు ఉన్నారో వారిని స్వస్థపరచండి. వారి బలహీనతల నుంచి విడుదల కలుగు చేయండి దేవా.
ఈరోజు నీకు వాక్యాన్ని, నీకు వాగ్దానాన్ని ధ్యానించుకోవడానికి ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వాగ్దానం యొక్క ఫలాలు ప్రతి ఒక్కరూ పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.